Hello everyone, welcome back to my channel. ఇది ఊరు వెళ్ళిన రోజు సెకండ్ పార్ట్ కింద పెడతానని చెప్పాను కదా ఫస్ట్ వీడియోలోని. సో అది మాట ఇది. అయితే ఆ రోజు నేను గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు కొంచెం అంటే వంటలు చేసాము. వంటలు చేసేసరికి కళ్ళు తిరిగినట్టు అనిపించినాయి. కళ్ళు తిరిగినట్టు అనిపిస్తే నేను ఇంట్లోకి వచ్చి ఇంకా వంట అక్కడితో ఆపేసి మా అత్తమ్మ చూసుకుంది. నేనైతే లోపలికి వచ్చి పడుకుండిపోయాను అనమాట. పడుకుండిపోయిన తర్వాత మా మేనల్లుడికి చెప్పాను వీడియో తీరా కొంచెం అనేసి. కానీ వాడేమో లాస్ట్లో తీస్తాను లేక ఫస్ట్ నేను తీస్తాను, వంటలన్నీ అయిపోయాక తీస్తానని చెప్పాడు. చెప్తే వాడేమో తీయలేదు.
రా ఎవరైనా చూసి ఏమనుకుంటారు తెలుసా, ఏటి ఇదే కదా వండుకున్నారని అనుకుంటారు తెలుసా. నిజంగానా ఈ నిందాకలు తీయమన్నా.
సో ఇంకా అయితే వంటలు అయితే అయిపోయాయి. నేనేంటంటే ఒంట్లో బాగోక లోపలికి వెళ్ళిపోయాను అనమాట, పడుకుండిపోయాను. పడుకుని పోయిన తర్వాత ఫోన్ ఇచ్చేసి వాడిని తీయమంటే వాడేమో తర్వాత తీస్తాను అక్క, వంటలన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత ఒక దగ్గర పెడతారు కదా అప్పుడు తీస్తానని చెప్పాడు. ఇంకా వాడు తీస్తాడు కదా, నేనేమో వెళ్ళి పడుకుండిపోయాను. తర్వాత అందరూ భోజనానికి వచ్చేసారు. ఇంకా భోజనాలకు వచ్చిన తర్వాత బాగోదు కదా అనేసి నేను ఇంకా అక్కడితోటి ఆఫ్ చేసేసి ఇంకా అందరితోటి కాసేపు మాట్లాడుకొని వచ్చిన వాళ్ళని పలకరించుకొని అలాగా ఒక రూమ్లోనే ఉండిపోయాను నేను. ఇంకా బయటకు వచ్చి చూస్తే అందరూ తినేశారు. ఇంకా తినేసిన తర్వాత వీడియో తీసావారా అంటే మర్చిపోయానని చెప్పాడు. ఏం చెయ్యాలి ఇంకా మరి నేను, అక్క పర్లేదు అక్క తియ్యి అక్క తియ్యి ఇప్పుడు పర్వాలేదు అని అన్నాడు. ఏం తీస్తావు ఇంకా అదే అంటున్నాను, ఇంకెవరైనా చూస్తే ఇదే గల కొంచెమే గల వండుకున్నారు అంతమందికి అని అనుకుంటారు అనేసి ఇక్కడ అంటున్నాను. సో అయితే ఫ్రెండ్స్ ఇది ఇలా అయిపోయింది మాకైతే. మేమైతే ఏటేటి వండామంటే mutton biryani, mutton curry, chicken biryani, chicken curry, next ఇంకేంటంటే గారెలు మాట, మినప్పప్పు గారెలు. ఇంకా భోజనాలు అన్నీ అయిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా వెళ్తున్న వాళ్ళకి మేము బయట వరకు వస్తాం కదా, బయట వరకు వచ్చి కూర్చున్నాము. ఇప్పటికైతే టైము 4 అయితే అయ్యింది. 4కి ఇక్కడ మాకు తలకాయ చేస్తున్నారన్నమాట. అంటే తలకాయ కూర చేస్తున్నారు. అదే కూరకి చెయ్యాలి కదా మళ్ళీ నైట్కి, ఆ కూరకి చేయడానికి అనేసి తలకాయ కట్ చేస్తున్నారు. అది వదిలేసారన్నమాట. కాల్చి దాన్ని ఇప్పుడు అదంతా గీకేసి క్లీన్ చేసి తలకాయ మాంసం చేస్తారన్నమాట. ఇప్పుడు చేసి దాన్ని మేము వండుతాము. ఇంకెక్కడ ఇదిగోండి ఇక్కడే కాల్చాము తలకాయ, అగ్గి వస్తుంది కదా అక్కడైతే కాల్చాము. సో ఇక్కడైతే గ్రీనరీ చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు టైము ఒక 5:30, 4:35 అవుతుంది. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఇంకా మళ్ళీ ఇంకా మేము ఏంటంటే నైటు భోజనాలు అయిపోయిన వెంటనే మేము ఇంటికి వచ్చేసామండి. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ పిల్లలకి స్కూళ్ళు కదా, 13 నుంచి. దానివల్ల ఏంటంటే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వండుకొని తినేసి ఇంకా వచ్చేసామాట. అత్తమ్మ ఏంటంటే వంకాయలు పంపించింది, వంకాయలు కట్టింది, వంకాయలు నెక్స్ట్ కాస్త మటను అవి కట్టింది మాట అత్తమ్మ. అవి తీసుకొచ్చి ఇంకా ఇంటికాడ మరుసటి రోజు వండుకుందాం కదా అనేసి అనుకున్నాము. ఇంకా నైట్ ఏంటంటే వీడియో ఏమీ షేర్ చేయలేదండి, తీయలేదు కూడా అసలు వీడియో. ఎందుకంటే ఎవరు హడావిడిలో వాళ్ళు ఉన్నారు, మేము కూడా ఇంకా రిటర్న్ అయిపోయే హడావిడిలో మేమున్నామన్నమాట. ఇంకా అలాగా ఈ వీడియో అనేది కొంచెం చిన్నదిగా తీసాను, పెద్ద లెంత్ ఏమీ లేదు. ఫస్టే పెట్టేశాను లెంత్ అన్నది, అందుకనేసి ఇంక తీసేసాను. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ ఇంక ఇంటికి వెళ్ళిపోయి పిల్లలకి స్కూల్ బుక్స్ అవి తీసుకున్నాము. అవి అయితే అట్టలు అవి వెయ్యాలి, దాని వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేసేసాను. సో ఇంకెక్కడితోటి ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.